అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా నుండి మన శివశక్తి మిత్రులు కొంతమంది రావడం జరిగింది. ముందుగా వారి పరిచయం.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సాయి కుమార్ గౌడ్, శివశక్తి సమన్వయకర్తగా రంగారెడ్డి జిల్లా మరియు సంగారెడ్డి జిల్లా చూసుకుంటున్నాను.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు ఠాకూర్ శివగౌడ్. నేను సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుని శివశక్తి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు సురేష్ పట్నం. నేను సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్.
అందరికీ జై శ్రీరామ్. నేను సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి శివశక్తి.
అయితే విషయం ఏంటంటే, సదాశివపేటలో ధర్మరక్షా దీక్ష అనే పేరుతో ఒక పెద్ద సభ నిర్వహించబోతూ ఉన్నారు. దానికి నేను కూడా పాల్గొంటున్నాను. నాతో పాటు ప్రముఖ వక్త మావుడూరు సూర్యనారాయణమూర్తి గారు పాల్గొంటారు. న్యాయపరమైనటువంటి దిశానిర్దేశం చేయడానికి అడ్వకేట్ సమరసింహారెడ్డి గారు పాల్గొంటున్నారు. అలాగే బర్దీపూర్ స్వామీజీ శ్రీ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ వారు అనుగ్రహ భాషణం చేసి వారితో ఒక ప్రతిజ్ఞ కూడా చేయించడం జరుగుతుంది. మరి ఈ సభకి సంబంధించినటువంటి నిర్వహణ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది మన మిత్రులను అడిగి తెలుసుకుందాం. సాయి కుమార్ గారు, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు అన్నీ కూడా?
ఇప్పుడైతే కార్యకర్తలు సంగారెడ్డి జిల్లా టీం మరియు సంగ మన సదాశివపేట మండల టీం అందరు కలిసి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకో త్రీ డేస్లో గ్రౌండ్ లెవెల్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము.
మరి మీ ప్రాంతంలో ఈ మత మార్పిడి ముఠాల సంచారం కానీ, మత మార్పిడిల ప్రభావం కానీ ఎలా ఉంది?
ఇప్పుడున్న మా ప్రాంతాల్లో మాత్రం మత మార్పిడితో పాటు లవ్ జిహాద్ అనేది కూడా చాలా గట్టిగానే ఉంది. సంగారెడ్డి జిల్లా కానీ రంగారెడ్డి జిల్లా మన హైదరాబాద్కు నియర్ బై ఉండడం వల్ల, చాలా దగ్గరలో ఉండడం వల్ల అటు జిహాదీ మూకలు ఎంత పెట్టరైపోతుంటాయో దాంతోపాటు మత మార్పిడి ముఠాలు కూడా పెట్టరైపోతూనే ఉంటాయి అక్కడ. వాటి నుండి మన హిందువులను కాపాడుకోవడమే కాదు, మన యువత యువతి యువకులు ఇద్దరిని కూడా కాపాడుకోవడం బాధ్యతగా తీసుకొని శివశక్తి టీం మొత్తం కూడా వర్క్ చేస్తుంది ఈ విషయంలో.
మరి మీతో పాటు ఇప్పుడు మన మిత్రులు ఉన్నారు, వీరికి ధర్మరక్షణలో ఇంతకు పూర్వ అనుభవం ఉందా? ఇప్పుడు కొత్తగా జాయిన్ అవుతున్న వారు వీళ్ళు?
చాలామంది వేరే వాళ్ళని చూసి అనుభవం ఉంది తప్ప క్షేత్రస్థాయిలో పనిచేసిన వాళ్ళు కాదు. కొంతమందికి వేరే వాళ్ళు చేయగా చూడడము, లేకపోతే వాళ్ళకు సొంతంగా ఉత్సాహం ఉండడము, కొందరు నా పాత మిత్రులు, అందరినీ కలుపుకొని మరీ కమిటీలు తయారు చేస్తున్నాం.
మరి ఎప్పటి నుంచో చాలామంది అడుగుతూ ఉన్నారు, మేము కూడా శివశక్తిలో జాయిన్ అవుతాం, ఎలా ప్రాసెస్ అయింది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ సదాశివపేట చుట్టుపక్కల ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా శివశక్తితో కలిసి నడవాలి, శివశక్తితో కలిసి ఈ ధర్మరక్ష దీక్షలో పాల్గొనాలి అని భావించే ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సభలో పాల్గొనాలి అనుకునేవారు ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్స్కి లేదా కాల్ చేసి కూడా మీ వివరాలు తెలియజేయండి. మరి తేదీ ఈ నెల పదహారవ తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు సదాశివపేటలోని సరస్వతి శిశు మందిర్లో. ఈ మధ్యకాలంలో ఈ మత మార్పిడి ముఠాలు కావచ్చు, మాఫియా కావచ్చు, ఈ టెస్ట్ మనీస్ పేరుతో దైవదూషణ విశృంఖలంగా చేస్తూ మత మార్పిడి చేస్తూ వస్తున్నారు. ఇలాంటి ఈ మత మార్పిడి ముఠాలను ఎదుర్కోవటానికి, లవ్ జిహాదులు ఇలాంటి వాటిని ఎదుర్కోవటానికి ఊరూరా శివశక్తి కమిటీలు వేస్తామని చెప్పాం. అందులో భాగంగానే మరి ఈ సభ నిర్వహించడం కానీ, అక్కడికి వచ్చినటువంటి యువతరంతో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కమిటీల విస్తరణ కానీ, భవిష్యత్తులో శివశక్తిని మరింత బలోపేతం చేస్తూ జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తి ఉన్నవారిని భాగస్వాములను చేస్తూ ఈ ధర్మరక్షణ అనేటువంటి బృహత్తర కార్యక్రమంలో నిర్విఘ్నంగా ముందుకు వెళ్తాము అని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.